వినికిడి సమస్యతో బాధపడుతున్నారా? పరిష్కారం మీకు అందుబాటులో Icon multi rehabilitation centre, Adarsh Nagar, Karimnagar.
So మీరు డాక్టర్లు చెప్పారు వినిపించదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు పాపకు చెవులు వినిపించదు అని మీకు అప్పుడు చెప్పారు.
అవును అవును
అప్పుడు ఆ టైంలో మీకు ఏమనిపించింది అన్న అట్లా చెప్పాక?
చాలా మంది ఇన్సల్ట్ కూడా చేశారు ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళ పబ్లిక్ వాళ్ళు. బిడ్డ అంతే నువ్వు ఎందుకు రాని ఎన్ని ప్రయత్నాలు చేశారు, నీ బిడ్డ పోగదని పెట్టించారు.
ఒక ఆపదలో ఉన్నప్పుడు ఆదుకుని విడిచిపెట్టి వాళ్ళు ఇన్సల్ట్ చేస్తున్నారా? మానవత్వం ఉందా లేదా అసలు? కేటీఆర్ ఇలాంటి వాటికి స్పందిస్తారు ట్విట్టర్లో, సోషల్ మీడియాలో. ఎవరికైనా ఇలా ఉందా అంటే కేటీఆర్ స్పందిస్తాడు. అట్లా మీరు ఏమైనా అప్రోచ్ అయ్యారా కేటీఆర్ దగ్గరికి?
సార్ దిగాక కారులోకి వెళ్ళిపోయాక నేను కాన్వాయ్ చుట్టూ ఒక హాఫ్ కిలోమీటర్ పరిగెత్తాను.
సో పాపకి ఆరోగ్యం కావడానికి పదకొండు లక్షలు కావాలనుకుంటున్నారు, మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అవును, దండం పెట్టుకో, ఇప్పటికైనా ఏమైనా చేసి నా పాపను బతికించి అందరి పిల్లలాగా మాట్లాడలేకపోతుంది, నానాన్ని పిలవలేకపోతే నేను ఉంటే.
Hi, hello, welcome to SumanTV Karimnagar. నేను మీ అనిల్. ప్రస్తుతం మనం Karimnagar జిల్లా రామడుగు మండలం రంగసాయిపల్లి గ్రామంలో ఉన్నాం. ఈ గ్రామానికి మనం వచ్చిన సందర్భం ఏంటంటే, ఇటీవల కరీంనగర్లో సుమన్ టీవీ ఆఫీస్ను ప్రారంభించిన సమయంలో ఇదే గ్రామానికి సంబంధించినటువంటి పోతు రాజశేఖర్ అనే వ్యక్తి మన సుమన్ టీవీ ఆఫీస్కి రావడం జరిగింది. కరీంనగర్ సుమన్ టీవీ ఆఫీస్కి తన ఎనిమిది సంవత్సరాల పాపని కూడా తీసుకురావడం జరిగింది. ఏంటా అని ఆరా తీస్తే తన ఎనిమిది సంవత్సరాల పాప రిషిత పుట్టుకతో వినికిడి సమస్య ఉందని, ఇప్పటికీ ఎన్నో ఆసుపత్రులు తిరిగామని చెప్పి తమ గోడు వెళ్ళిపోసుకున్నారు సుమన్ టీవీ యాజమాన్యంతో. ఎన్నో లక్షలు ఖర్చు చేసినా తన పాపకి ఆరోగ్య సమస్య తగ్గలేదని, ఎంతోమంది కలిసినా లాభం కాలేదని చెప్పి చాలా బాధపడ్డాడు. సో అదే విషయంతో మేము ఈ ఈరోజు ఈ గ్రామానికి రావడం జరిగింది. ప్రస్తుతం పోతు రాజశేఖర్ ఇంటి పరిస్థితి ఎలా ఉంది, తమ పాప ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో సో మనం తెలుసుకుందాం. సో ప్రస్తుతం మనం మా పోతు రాజశేఖర్ వాళ్ళ ఇంటికి వచ్చినాము. ఇదే వారి ఇల్లు. సో లోపలికి వెళ్ళి వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలా ఉందో, వారి పాప ఆరోగ్యం ఎలా ఉందో సో మనం తెలుసుకుందాం. సో మనం ఇంటి లోపలికి వచ్చేసినాం. ఈ ఇదే పోతు రాజశేఖర్ ఉన్నటువంటి ఇల్లు, పొత్తులో ఇల్లు అని తెలిసింది, వారి సొంత ఇల్లు కూడా కాదంట. సో లోపలికి వెళ్దాం రండి. చెప్పిన రిషిత ఎనిమిది సంవత్సరాల పాప, ఈ పాపనే. సో ఈ పాప ఈ పాప గురించి మనం ఈరోజు వచ్చాము మన సుమన్ టీవీ తరపున. సో ఒకసారి మాట్లాడదాం. హాయ్ రా. హాయ్ చూడు సెకండ్ నువ్వు మాట్లాడవా? సో పాపం తనకి తెలియదు నాకు ఈ వినికిడి సమస్య ఉందని చెప్పేసి ఆ పాపకి తనకి కూడా తెలియదు. ఆ అయోమయంలో ఉంది పాప కూడా. సో వారి కుటుంబ సభ్యులతో ఒకసారి మాట్లాడదాం మనం. సో ప్రస్తుతం మనం పోతు రాజశేఖర్ వారి ఇంట్లో ఉన్నాం. మన ముందు వారు ఉన్నారు, వారితో మాట్లాడదాం. నా నమస్తే.
నమస్కారం.
నాకు మేము ఈ ఇంటర్వ్యూ చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, సుమన్ టీవీ ఆఫీస్ మొన్న ఓపెన్ చేసిన టైంలో మీరు మా ఆఫీస్కి రావడం జరిగింది.
అవును.
సో మా పాపకి ఇలా ఇబ్బంది ఉంది, కొంచెం మీరు తరపున కొంచెం సహాయం చేయాలంటే మీరు చెప్పడం జరిగింది.
అసలు
సో మా తరపున మీకు కొంచెం ఏదో ఏమైనా హెల్ప్ అవుద్దేమో అన్న ఉద్దేశంతోనే మేము ఇంటర్వ్యూ చేస్తున్నాం.
అసలు
ఓకే, అసలు ఏంటన్నా పాపకు ప్రాబ్లం ఏంటి అసలు?
పాపకు వినబడదు. బై పుట్టుకతోటి వినికిడి లోపం వచ్చింది. పాపకి ఏమాత్రము వినబడదు. అసలు వినబడకపోవడం వల్ల మాటలు కూడా రాలేదు. అలాగే ఇప్పుడు మాటలు కూడా కరెక్ట్గా రావడం లేదు.
మాట అంటే ఇప్పుడు మాట కూడా రావట్లేదు సరిగా. పాపకి ఎంత అన్న?
పాపకి ఇప్పుడు ఎనిమిది సంవత్సరాలు.
ఓకే, పాపకి ఈ వినికిడి లోపం ఉందని చెప్పేసి మీరు ఎప్పుడు గమనించారు?
పాపకు వన్ ఒక సంవత్సరం వరకు చూసాము.
ఓకే.
చూసినా కూడా ఇంకా మాట్లాడడం లేదు, ఏమైందని హాస్పిటల్కి వెళ్ళి చెకప్ చేయించితే అప్పుడు డాక్టర్లు చెక్ చేసి పాప ఇక వినికిడి లోపం చాలా ఉంది, పాపకు వినబడదు అని చెప్పారు. అప్పటి నుంచి వెళ్ళి హాస్పిటల్స్
అంటే మీకు ఎలా డౌట్ వచ్చింది? అంటే మాట్లాడకపోవడమా? అంటే మీరు చెప్తున్నప్పుడు విన
అంటే ఇంట్లో చాలా సౌండ్ చేసినా కూడా అసలు తిరిగి చూడడం లేదు, ఎంతకు చూడడం లేదు, ప్రాబ్లం ఏంటిది, ఈ ఏజ్లో పిల్లలు చూడాలి కదా, అసలు చూడడం లేదని అప్పుడు డౌట్ వచ్చింది,
ఓకే ఓకే. సో మనం ఏం సౌండ్ చెప్పినా పిలిచినా కూడా తనకు అట్లా వినిపించేసరికి మీకు అనుమానం వచ్చింది.
అనుమానం వచ్చింది.
మా అనుమానం రావడం వల్ల మీరు అప్పుడు అప్పుడు గమనించారు.
అప్పుడు గమనించి డాక్టర్ దగ్గరికి వెళ్ళాము.
డాక్టర్ దగ్గరికి వెళ్ళారు. అప్పుడు డాక్టర్ ఏమన్నా?
డాక్టరు పాపకు టెస్టులు చేసేసి అన్నీ చూసి పాపకు వినబడదు, తొంభై నుంచి తొంభై ఐదు శాతం వరకు వినికిడి లోపం ఉంది, దాదాపు హండ్రెడ్ పర్సెంట్ లాస్ ఉన్నట్టుంది, లాస్ ఉంది పాపకు, ఇక మీరు హియరింగ్ మిషన్స్ పెట్టి ట్రై చేయాలి అని చెప్పారు. అలా ట్రై తీసుకున్నాము హియరింగ్ ఎయిడ్స్.
ఓకే. సో మీరు డాక్టర్ చెప్పారు వినిపించదు, నైంటీ ఫైవ్ పర్సెంట్ మీకు పాపకు చెవులు వినిపించదు అని మీకు అప్పుడు చెప్పారు.
అవును అవును.
అప్పుడు ఆ టైంలో మీకు ఏమనిపించింది అన్న అట్లా చెప్పగానే?
ఆ టైంలో అంటే ఇక ఎందుకు అసలు చెప్పలేను సార్, అది ఇక కళ్ళపంటి ఏడుప.
ఏడవకండి ఏడవకండి అన్న, చెప్పండి. మనం మన తరపున మనం ప్రయత్నం చేద్దాము, మనం మన ఛానల్ తరపున మనం ప్రయత్నం చేద్దాము. పాపకి ఏదో ఒక రకంగా మనం సహాయం అందేలా మనం చేద్దాము. దయచేసి మీరు ఏడవకండి.
ఏడు
అప్పటికే ఏడవద్దు అనుకున్నా కానీ నా కంట్రోల్ అయితే
అనిపిస్తుంది కానీ, ఎందుకంటే పాప అందరూ అందరూ బయట ఆడుకుంటుంటే మా పాప ఇలా ఎందుకు లేదని చెప్పేసి చాలా బాగా అనిపిస్తుంది అన్న, ఎవరికైనా చాలా బాగా అనిపిస్తుంది.
చాలా మంది ఇన్సల్ట్ కూడా చేశారు.
ఇన్సల్ట్ చేశారా ఎవరన్నా?
ఇక్కడ ఉన్న లోకల్ వాళ్ళ పబ్లిక్ వాళ్ళు, నీ బిడ్డ అంతా నువ్వు ఎందుకు రాని ఎన్ని ప్రయత్నాలు చేశారు, నీ బిడ్డ మూగదని పెట్టించారు. కొందరి దగ్గరికి పోతే అవసరం వారు ఆపరేషన్ చేయించుడు వదిలేసుకొని కూడా అన్నారు.
పాపకి ప్రాబ్లం ఉందని తెలిసి బంధువులు కూడా దగ్గరికి రానివ్వట్లేదు.
ఓకే.
వద్దు పాప దగ్గరికి పిలిచి మేము ఎంత దగ్గరికి వెళ్దామన్నామన్నా
అందరు ఎవరి చుట్టాల ఇంటికి నేను వెళ్ళను
అంటే ఊర్లో కూడా మిమ్మల్ని ఇన్సల్ట్ చేసిన వారు ఉన్నారు, నువ్వు
అందరితో
చేశారు చాలా మంది. ఇప్పుడు తెలుసుకున్నా కూడా వాళ్ళు వేరే రకంగా అర్థాలు తీస్తున్నారు.
నువ్వంతే మీ పాప అంతే అని.
నేను పబ్లిక్ అడిగినా కొందరు వ్యక్తులను అడిగినా కూడా పాపకు యూజ్ అవుతుందని పాపకు పెట్టినా కూడా ఏదో రకంగా వాడు ఏదో చేసుకుంటున్నారని రివర్స్ చేస్తున్నారు. అలా ఉన్నారు ఇక్కడ పబ్లిక్ లో,
ఎంత దారుణంగా ఉందంటే సిచ్యువేషన్. ఒక ఆపదలో ఉన్నప్పుడు మనకి ఆదుకునే విడిచిపెట్టి ఆదుకునే విడిచిపెట్టి వాళ్ళు ఇన్సల్ట్ చేస్తున్నారా, నువ్వు ఇంతే, నీ పాప ఇంతే, మీరు ఇద్దరు ఇంతే అని చెప్పేసి ఇన్సల్ట్ చేశారంటండి.
బాటిల్ తాగు.
ఎక్కడ అసలు మానవత్వం ఉందా లేదా అసలు? ఇంత దారుణమైన పరిస్థితి. వాళ్ళ పరిస్థితి చూస్తుంటే చాలా దారుణంగా అనిపిస్తుంది.
నాని ఉంది.
సహాయం చేసేది వెళ్ళి వాళ్ళు ఇన్సల్ట్ చేశారంట. అసలు ఇంత దారుణం. ఆదుకున్నాడు పక్కన పెట్టి మిమ్మల్ని ఇన్సల్ట్ చేశారు.
ఇన్సల్ట్ చేస్తున్నారు.
అవసరమా నీకు ఆపరేషన్, నీకు అవసరం లేదు, నువ్వు ఇంతే, మీ పాప ఇంతే అని మిమ్మల్ని హేళన చేసినట్టుగా మాట్లాడారు.
ఇలా చేస్తున్నారు
అలాంటి మీకు ఏమనిపించింది అన్న అట్లా మాట్లాడినప్పుడు?
అనిపించింది. గుండె రాయి చేసుకొని వాళ్ళు ఏమన్నా అనుకొని నా పాప గురించి నేను ఎక్కడి వరకైనా పోరాడగలుగుతా, నాకు పాప కావాలి.
పాప ఆరోగ్యం ముఖ్యం మనకు.
వాళ్ళు అనుకునే వాళ్ళు ఎన్నో అనుకుంటారు, వాళ్ళ గురించి చూస్తే మంది గురించి చూస్తే నేను బతకలేను కదా, నా పాప నాకు జీవితం.
అవును అవును, ఎవరో ఎన్న అనుకుంటారన్న, అందుకోసం మనం పాప ఆరోగ్యం మనం చేసుకోలేము కదా.
అదే
సో పాప బాబైనా అంతేనా?
బాబు,
బాబు
బాబుకి ఎన్ని ఇయర్స్?
బాబుకి ఇప్పుడు త్రీ అండ్ హాఫ్ ఇయర్స్.
బాబుకి బాబు ఆరోగ్యంగా ఉన్నాడు.
బాబు బాగున్నాడు.
సో అది మీకు డాక్టర్ ఆ రోజు చెప్పాడు కదా, చెప్పగానే తర్వాత మీరు ట్రీట్మెంట్ ఎప్పుడు స్టార్ట్ చేశారు మరి?
అవును. అప్పుడు నేను ఒక ప్రైవేట్గా టీచర్, ప్రైవేట్ టీచర్ని.
ప్రైవేట్ టీచర్ చేస్తున్నాను మీరు. ఓకే,
అప్పుడు స్పీచ్ థెరపీ ఇప్పించాలని చెప్పారు, మిషన్స్ తీసుకొని.
డాక్టర్ ఒక మీకు సజెస్ట్ చేశారు ఇది.
సజెస్ట్ ఫస్ట్ అయితే మిషన్ తీసుకోనండి, వాడండి, స్పీచ్ థెరపీ ఇప్పించాలి అని చెప్పారు.
ఓకే ఓకే ఓకే
ఆ తర్వాత ఇక కొందరు దాతల సహకారంతో అప్పు చేసి మిషన్ తీసుకున్నాను.
ఓకే
మిషన్ తీసుకొని ఇక్కడెక్కడ ఇప్పించాలన్నా కూడా మళ్ళీ ఆర్థికంగా నాకు భారం అవుతుందని కొందరు మిత్రుల ద్వారా తిరుపతిలో దేవస్థానం నుంచి ఇస్తున్నారని చెప్పారు.
ఓకే. ఆహా, తిరుపతి దేవస్థానం తరపున ఇలాంటి పిల్లలకు కొంచెం సహాయం చేస్తున్నా.
దేవస్థానము పిల్లలకు
ఓకే,
తిరుపతి వెళ్ళిపోయామండి. ఇక వెళ్ళిపోయారు.
తిరుపతికి వెళ్ళిపోయారు.
ఇక్కడ వర్క్ అంతా వదిలేసుకొని ఫ్యామిలీతో తిరుపతి వెళ్ళిపోయాం.
అంటే మొత్తం మీరు ఫ్యామిలీతో వెళ్ళిపోయారు, కుటుంబం
ఫ్యామిలీతో వెళ్ళిపోయాను,
షిఫ్ట్ అయిపోయాం అక్కడికి.
షిఫ్ట్ వెళ్ళిపోయారు.
అక్కడికి వెళ్ళిపోయాను.
అక్కడ ఎన్ని సంవత్సరాలు, అక్కడ ఎన్ని రోజులు ఉన్నారు? అక్కడ సంవత్సరం పాటు మీరు తిరుపతిలో ఉన్నారు, ఇక్కడ విడిచిపెట్టి.
అక్కడ వన్ ఇయర్ ఉన్నాను తిరుపతిలో.
ఓకే, అక్కడ ఏం పని చేశారు మీరు తిరుపతిలో?
అక్కడ స్టార్టింగ్లో నాకు ఏం వర్క్ దొరకలేదండి. దేవస్థానం వాళ్ళు పాపకు వాళ్ళ మదర్కి అకామిడేషన్ ఇస్తానని చెప్పారు.
దేవస్థానం తరపున మీకు అక్కడ కొంచెం సహాయం అందింది మీకు అక్కడ.
అక్కడ అక్కడ కానీ అందులో వాళ్ళని అక్కడ ఉంచేసి నేను ఒక కాలేజీలో ఒక ఇన్ఛార్జ్ లాగా, అంటే హాస్టల్కి వార్డెన్ లాగా జాయిన్ అయ్యాను ఫస్ట్.
ఓకే, అక్కడ ఓకే అప్పుడు ఎంత ఇచ్చారు మీకు చేసినప్పుడు
తెలుసు. అప్పుడు ఏం లేదు, ఫుడ్ అన్నారు డైరెక్ట్ వాళ్ళు.
ఫుడ్? ఏమంటే మీరు?
ఫుడ్ అకామిడేషన్ ఫుడ్ అని చెప్పారు, సాలరీ ఏం లేదన్నారు.
ఓకే.
వన్ మంత్ చూసాక చెప్తానన్నారు. చేశాను, ఒక ఫిఫ్టీన్ డేస్ చేశాను.
ఓకే.
చేస్తుంటే వీళ్ళకు అక్కడ ఫుడ్ అసలు పడడం లేదు, మా పాపకున్న వాళ్ళకు.
ఓకే.
ఏం చేయాలో అర్థం కాలేదు. మళ్ళీ ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఇక తెలిసిన వాళ్ళ దగ్గర మళ్ళీ కొద్దిగా డబ్బులు తీసుకొని అప్పులాగా తీసుకొని వెళ్ళిపోయి ఒక రూమ్ తీసుకున్నాం అక్కడ.
అక్కడ తిరుపతిలో రూమ్ తీసుకున్నారు.
రూమ్ తీసుకొని ఒక రూమ్ తీసుకొని వీళ్ళిద్దరిని అందులో ఉంచేసి నేను జాబ్ సెర్చింగ్లో చేస్తూ చేస్తూ లాస్ట్కి ఒక మళ్ళీ నా టీచింగ్ జాబ్ అక్కడ దొరికింది.
ఓకే. ఓకే. ఇక్కడ దొరికింది.
అక్కడ దొరికింది టీచర్
ఎంత దొరికిన ఇబ్బంది కదన్నా. ఇప్పుడు ఇక్కడ ఇంతమంది బలగా ఉండి మనం చేసిన టైంలోనే మనకు సరిగా ఆదరణ దొరకదు. మీరు ఇక్కడ నుండి వేరే రాష్ట్రానికి వెళ్ళి అక్కడ ఉన్నప్పుడు ఇబ్బంది అనిపించలేదన్న మీకు?
అనిపించింది. కానీ ఇక పాప గురించి అన్నీ ఓర్చుకోవాలి తప్పదు అని
ఇటు సన్నిహితులు, కుటుంబ సభ్యులు, ఎక్కడ ఎవరు మద్దతు లేకుండా అక్కడ ఉండడం అనేది చాలా ఇబ్బందికరం. అయినా మీరు పాప కోసం మీరు అక్కడ ఉండడం ఉండాల్సి వచ్చింది.
ఉన్నా. అలా వన్ ఇయర్ ఉన్నాం అక్కడ.
అక్కడ మరి జరిగింది సర్జరీ అక్కడ చేశారా?
సర్జరీ చేయలేదు అప్పుడు, వాళ్ళు ఓన్లీ స్పీచ్ థెరపీ ఇస్తారు.
ఓకే, మాటలు కూడా పడిపోయినాయి కదా, రాకపోవడంతో అక్కడ చేశారు
స్పీచ్ థెరపీ అలా వన్ ఇయర్ ట్రై చేసాము.
ఓకే.
అక్కడ కూడా అసలు కవర్ కాలేదు పాపకి. కాకపోయేసరికి వాళ్ళు కూడా డైరెక్ట్ చెప్పేశారండి, ఇక పాపకి స్పీచ్ థెరపీ కూడా అవ్వడం లేదు, చాలా లాస్ ఉంది కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లో సర్జరీ చేయించాలి అని వాళ్ళు హైదరాబాద్ వెళ్ళిపోండి మీరు అని చెప్పేసి హైదరాబాద్లో సర్జరీ చేయించాను.
ఓకే. ఓకే. అక్కడ సర్జరీ చేశారు. అక్కడికి వెళ్ళారు, హైదరాబాద్కి వెళ్ళారా?
తిరుపతిలో ఉన్నప్పుడు సర్జరీ గురించి
అదే అక్కడ వాళ్ళు చెప్పారు కానీ మేము అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి వచ్చేసారా హైదరాబాద్కి?
అక్కడికి వచ్చేసాము.
సర్జరీ అప్పుడు మన అప్పుడు ఎలా డబ్బులు ఎలా అందాయి ఆ టైంలో మీకు?
డబ్బులు అంటే అక్కడ ఉన్నప్పుడు చిరంజీవి ఫ్యాన్స్ అక్కడ ఒకరు కలిసారు నాకు.
ఆహా, ఓకే.
ఫేస్బుక్లో ఒక ఫ్యాన్ కలిశాడు. ఫ్యాన్ కలిస్తే అతన్ని అప్రోచ్ అయితే వాళ్ళు ఒక యూనియన్ లాగా ఉన్నారు కాబట్టి వాళ్ళు కొద్దిగా ఆర్థికంగా సాయం చేసి ఈ Operation గురించి ఒక పర్సన్కి రికమెండ్ చేశారు, సెంట్రల్ గవర్నమెంట్ పర్సన్కి.
Okay. Okay. ఓకే. ఓకే.
ఆ పర్సన్ను మళ్ళీ హాస్పిటల్ వాళ్ళు ఇద్దరు కొద్దిగా కేరింగ్ తీసుకొని పాపకు సెంట్రల్ గవర్నమెంట్ తరపు నుంచి వెళ్ళి మిషన్ తెప్పించారు, Operation చేశారు.
Okay. Okay. ఆహా. వాళ్ళు సర్జరీ చిరంజీవి చిరంజీవి ఫ్యాన్స్ తరపున మీకు అప్పుడు సహాయం అందింది.
సర్జరీ వరకు వాళ్ళు చేశారు
ఇదంతా ఏ సంవత్సరంలో జరిగింది?
సహాయం అని.
ఆ టైం
నాకు రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ అయ్యి రెండు వేల పంతొమ్మిదిలో సర్జరీ జరిగింది.
రెండు వేల పంతొమ్మిదిలో సర్జరీ అయింది.
పంతొమ్మిదిలో సర్జరీ జరిగింది.
ఓకే, సర్జరీ సక్సెస్ అయింది. సో ఇక్కడ మీకు సర్జరీ అయిపోయింది. సో అప్పుడు మాటలు విని వినిపిస్తున్నాయి మనం మాట్లాడి పాపకి?
అప్పుడు వన్ మంత్ తర్వాత నుంచి మిషన్ పెట్టారు సర్జరీ అయినాక.
మిషన్.
అప్పుడే కొద్ది కొద్దిగా వినబడడం స్టార్ట్ అయింది.
ఓకే, ఒక ఓన్లీ ఒక మిషన్?
ఒక్క మిషన్ ఇటు సైడు పాపకి ఇదంతా కట్ చేసి ఈ పార్ట్ మొత్తం కట్ చేస్తారు. కట్ చేసి కట్ చేస్తారు.
అంటే ఇప్పుడు ఇది మొత్తం కట్ చేశారా?
ఇక్కడ కనబడుతుంది చెవు పార్ట్, ఇదంతా కట్ చేసి లోపల ఒక బ్రెయిన్ దగ్గర మిషన్ ఉంటుంది.
ఓకే ఓకే.
అక్కడ బయట లోపల మిషన్ పెట్టేసి పైనుంచి వెళ్ళి ఇంకో మిషన్ పెట్టారు.
ఓకే. అప్పుడు పాప మరి సర్జరీ చేసినప్పుడు ఏడ్చిందన్న బాధ నొప్పి ఉంటుంది కదా?
ఉంటుంది, చాలా ఏడ్చింది. వన్ మంత్ అది తట్టుకోలేదు.
ఎందుకంటే మనం పెద్ద మనమే తట్టుకోలేము కదా. ఎలా తట్టుకుంది మరి పాప ఆ టైంలో?
చాలా ఏడ్చింది. ఇక మేము ఎలా ఉడిపించుకోవడం చేయడము చేసాము. ఇక
తనకు కూడా తెలియదు అసలు నాకు ఏ సమస్య ఉందని తనకు కూడా అసలు సరిగ్గా తెలియదు వయసు కదా ఆ ఆ సమయంలో.
అవును అవును
సో అప్పుడు మీరు ఆ టైంలో మీరు లోకల్ ఎవరైనా నాయకుడిని కలిసిన ఉందా?
కలిసాము.
ఎవరిని కలిసారు అప్పుడు?
అప్పుడు అప్పుడున్న ఎమ్మెల్యేని కలిసాను.
ఇక్కడ అంటే ఇక్కడ రామడుగు అంటే మీకు అప్పుడు సుంకె రవిశంకర్ ఉన్నారు ఆ టైంలో.
అవును అవును.
ఏమన్నారు అసలు?
నాతోటి కాలేదని చెప్పేశారు డైరెక్ట్. నాతోటి కాదు అని డైరెక్ట్ చెప్పేశారు.
కాదు అని చెప్పేసారు డైరెక్ట్. ఆహా.
ఇక
అంటే మీరు ఇంటికి వెళ్ళారు అక్కడ?
ఇంటికి వెళ్ళాము. పాపను తీసుకొని మొన్న మొత్తం రిపోర్ట్ తీసుకొని ఇది పరిస్థితి అని చూపించాను. చూపిస్తే నాతోటి ఏం కాదు బాబు
అంటే ఆ టైంలో ఎంత అవసరం ఉండే పాపకి?
అంటే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ ఇవ్వకపోతే పదిహేను లక్షల ఖర్చు,
ఆహా, ఇవ్వకపోతే పదిహేను లక్షలు ఖర్చు.
పదిహేను లక్షల ఖర్చు
ఓకే. సో నాతో కాదు అని చెప్పేశాడు.
చెప్పేశారు.
ఆ పదిహేను లక్షలు అంటే తక్కువ అమౌంట్. అంటే ఒక ఎమ్మెల్యే అనే వ్యక్తికి తలుచుకుంటే, ప్రభుత్వంలో ఉన్న వ్యక్తికి పదిహేను లక్షలు అంటే తక్కువ, అతనికి అతనికైతే తక్కువ అమౌంట్ అది.
అవును,
అంటే ఒక ఎమ్మెల్యే తలుచుకుంటే చేయొచ్చు అతను. సో అతనికి సహాయం అందలే అక్కడ నుండి.
అందలేదు.
అంటే మామూలుగా కేటీఆర్ ఇలాంటి వాటికి స్పందిస్తారు ట్విట్టర్లో, సోషల్ మీడియాలో. ఎవరికైనా ఇలా ఉందంటే కేటీఆర్ స్పందిస్తారు. అట్లా మీరు ఏమైనా అప్రోచ్ అయ్యారా కేటీఆర్ దగ్గరికి వెళ్ళారు?
ఫస్ట్ ఆపరేషన్కి వెళ్ళాను.
ఓకే. మళ్ళీ ఎప్పుడు వెళ్ళారు నాయకుల దగ్గరికి మీరు?
మళ్ళీ సెకండ్ టైము మళ్ళీ పాపకు రెండు వేల పంతొమ్మిదిలో సర్జరీ అయితే రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ ప్రాబ్లం వచ్చింది.
ఆహా, మళ్ళీ మళ్ళీ సేమ్ ప్రాబ్లం వచ్చింది.
ప్రాబ్లం అంటే ఆపరేషన్ అయిన ప్లేస్లో ఆ లోపల బోన్కి ఇన్ఫెక్షన్ వచ్చేసింది.
ఓకే. ఓ
ఇన్ఫెక్షన్ వచ్చేసి అది విత్ ఇన్ వన్ వీక్లో చేయాలన్నారు.
ఓకే
విత్ ఇన్ వన్ వీక్లో ఫోర్ టు ఫైవ్ ల్యాక్స్ అంటే నాతోటి కాదని మళ్ళీ వెళ్ళాను ఎమ్మెల్యే దగ్గర.
ఓకే ఓకే.
వెళ్తే అప్పుడు కూడా నేనేం చేయలేను అప్పుడు కూడా చెప్పేశారు.
మళ్ళీ అన్నారు.
మళ్ళీ అన్నారు.
ఓకే.
మళ్ళీ
అంటే ఇతను కాకుండా ఇంకా వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు మీరు నాయకులు?
అప్పుడు వెళ్ళలేదండి. ఇక అప్పుడు టైం లేదు, ఎక్కువ ఎక్కువ తిరగడానికి నాకు టైం లేదు. అప్పుడు అలా చే చేయలేనని చెప్పిన తర్వాత లోకల్గా ఉన్న మా ఎంపీటీసీ గారి దగ్గరికి వెళ్ళాను. అంటే సారీ ఏమను అంటే తాతయ్య అని పిలుస్తాను ఓన్గా.
ఓకే. ఓకే
అలా కలిసి ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పేసరికి నేనున్నాను అని చెప్పేసి ఆయన తరపు నుంచి వెళ్ళి అందరి సర్కిల్కు వాట్సాప్ ఫేస్బుక్ల ద్వారా స్ప్రెడ్ చేసేసి కొంత ఆర్థికంగా సాయం చేశారు.
ఓకే ఓకే ఓకే. మీకు అంటే ఫస్ట్ సహాయం అప్పుడు ఆ టైంలో మీకు చిరంజీవి ఫ్యాన్స్ తరఫున మీకు సహాయం అంటే తర్వాత మీ ఎంపీటీసీ ఏం పేరు అన్నారు?
అవును మేడం గుర్రం దేవిక రాజశేఖర్ గారు
మేడం పేరు చెప్పారు. వారి సహాయం మీకు అందిన తర్వాత సహాయం మద్దతు తెలిపారు.
అంది మద్దతు.
అప్పుడు ఏమనిపించింది ఒకరు ముందుకు రాగానే?
ఇంకా మానవత్వం ఉంది అని అనిపించింది.
అంటే ఊర్లో వాళ్ళ సపోర్ట్ ఎలా ఉంది? ఎవరైనా ఇంకా అంటే కొంతమంది ఇన్సల్ట్ చేసినప్పటికీ ఎవరైనా సహాయం చేశారు?
ఆ ఊళ్ళో వాళ్ళు ఇచ్చారు చాలామంది సపోర్ట్. రెండు గ్రామాల ప్రజలు, బయట వాళ్ళు ఆర్థికంగా సహాయం చేశారు.
ఓకే. ఓకే.
పాప బాగోగులు ఎప్పుడప్పుడు తెలుసుకున్నారు, ఎలా ఉంది. ఇప్పటికి కొందరు అడుగుతున్నారు, ఇంకా పాప బాగైందా, పరిస్థితి ఏంది, ఎలా ఉందని కొందరు అడుగుతున్నారు.
ఓకే. ఓకే. అంటే అప్పుడు మొన్న ఎలక్షన్స్ వచ్చినాయి టైంలో నాయకులు వచ్చారు కదా, చాలామంది ప్రచారానికి వచ్చారు కదా, వచ్చినప్పుడు మీరు అడిగారా మరి?
వచ్చారు. ఇన్ఫెక్షన్ వచ్చిన టైంలో ఒక నాయకుడు వచ్చి ఇచ్చారు, డబ్బులు ఇచ్చారు.
ఓకే.
అప్పుడు కొంచెం ఆర్థికంగా సహాయం చేశారు.
ఎవరు ఆ నాయకుడు?
మేడిపల్లి సత్యం అప్పుడు వచ్చారు.
ఆహా, అప్పుడు అంటే అప్పటికి ఇంకా అతనికి ఆ పదవి లేదనుకుంటాను, ఎమ్మెల్యే లేదు లేడు లేడు.
లేదు లేదు ఇలా తెలుసు తెలుసుకొని పాపకి ఇది ప్రాబ్లం ఉందని వచ్చి ఇచ్చారు, సహాయం చేశారు.
అంటే అతను ఎలా అప్రోచ్ అయ్యాడు, అతను తెలుసుకుని వచ్చాడా లేదంటే మీరు కలవలేదా?
మేము వెళ్ళి కలవలేదు. వీళ్ళు చేసే సహాయాన్ని తెలిసిపోయింది వాట్సాప్ మీడియా ద్వారా.
ఓకే. ఓకే.
తెలిసిపోయిన తర్వాత వాళ్ళు తెలుసుకొని
ఎవరైతే మీ ఎంపీటీస్ ఉన్నారో వాళ్ళు ఫేస్బుక్లలో వాట్సాప్లలో షేర్ చేయడం వల్ల కొంచెం పబ్లిసిటీ అయ్యి అక్కడ అతని వరకు సమాచారం షేర్ అయిపోయింది.
పబ్లిసిటీ అయ్యి వెళ్ళింది. వెళ్ళి అతను సాయం చేశారు.
ఓకే.
మిగతా దాతలు కూడా కొందరు సాయం చేశారు, ఎవరికి తోచింది వాళ్ళు.
ఓకే. అంటే కేసీఆర్ దగ్గరికి వెళ్ళాలని ఎందుకు అనిపించలేదు మరి? చాలా మంది వెళ్ళారు కదా కేటీఆర్ కేసీఆర్ దగ్గరికి, ఇంత ఇబ్బంది పడుతూ మీరు అక్కడికి వెళ్ళి ఈ సమాచారం అందించాలని మీకు ఎందుకు ఆలోచన?
అక్కడికి వెళ్ళాలంటే కలిసే పరిస్థితి ఎలా ఎలా కలవాలి నాకు అర్థం కాలేదు. నాకు టైం ఎక్కువ లేదు, అక్కడికి వెళ్తుంటే టైం వేస్ట్ అయిపోతుంది. ఉన్నది నాకు ఐదు రోజుల సమయమే.
ఓకే.
ఐదు రోజులు చేయగలేకపోతే ఇన్ని రోజులు పడిన కష్టం పోయి మిషన్ మొత్తం లోపల చెడిపోయే పరిస్థితి వచ్చింది, అత్యవసర పరిస్థితి అని అక్కడ దాకా వెళ్ళలేక ఇక్కడే ఊర్లో వారి సాయము, దాతల సాయం ద్వారా కొద్దిగా అప్పు చేసుకొని అలా వెళ్ళి అప్పుడైతే ఆపరేషన్ చేయించాము.
అవును, అప్పుడు అత్యవసర పరిస్థితి ఉంది. ఓకే. ఓకే. ఇప్పటికి ఎంత ఖర్చు అయిందన్న మొత్తం పాపకు మీరు పెట్టింది?
పాపకు గవర్నమెంట్ తరపున కాకుండా నేను పెట్టిన ఖర్చు ఏడు లక్షల వరకు ఖర్చు అయింది.
ఏడు లక్షలు కొంచెం దాతల సహాయం కాకుండా మీరు మిగతా అప్పు తీసుకున్నారు.
నా అప్పుగా అప్పు అప్పు తెచ్చుకున్నాను.
ఓకే. వెనకాల ఏముందండి మీకు ఆస్తి మరి?
మాకు ఆస్తి పాస్తులు అంటే ఏమి లేవు, ఎందుకంటే రీసెంట్గా ఉన్న ఇల్లును కూడా అమ్మేసుకున్నాను
లేదు, ఇల్లు కూడా అమ్మేస్తున్నారా?
అమ్మేసుకున్నాము.
ఓకే.
మాకేం లేదు, మా తాతలు సంపాదించింది, మా నాన్నలు ఐదుగురు కలిపి ఉన్నది, ఇది ఒకటి తప్ప మాకేమీ లేదు. చేసుకుంటే బతికే వాళ్ళము.
ఓకే.
ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జాబ్ కూడా చేసే పని కూడా లేదు, మళ్ళీ పని కోసం వెతుక్కోవాల్సి వస్తుంది.
ఓకే. ఇప్పుడు ఏం పని చేస్తున్నారు మీరు?
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఒక రెండు రోజుల వరకు అయితే ఒక బిల్డర్ దగ్గరగా చిన్న పని చేసుకుంటున్నాను.
ఓకే.
అది కూడా ఇక వాళ్ళు ఈ పాప గురించి నువ్వు ప్రతిసారి ఇలా తిరుగుతున్నావు, కరెక్ట్గా వాళ్ళకు నేను కరెక్ట్ చేయడం లేదు, ఇబ్బంది అవుతుందని వాళ్ళ వరకు కూడా అయిపోయిందని వద్దు ఇక మీరు ఉండండి అని వాళ్ళు కూడా అనేసారు.
వాళ్ళు కూడా మీకు మాట్లాడుతున్నారు. మరి ప్రస్తుతం మీరు ఎక్కడ ఉంటున్నారు మరి?
ప్రస్తుతం పాపకు ఇక అంటే స్కూల్కి పంపిస్తున్నాను.
ఓకే.
స్కూల్ దగ్గరలో ఉండాలి, ఏమైనా ప్రాబ్లం ఉన్నా కూడా చూపించుకోవడానికి హాస్పిటల్ దగ్గరలో ఉండాలని నేను కరీంనగర్లో రేకుర్తిలో కిరాయికి తీసుకొని అక్కడే రెంట్కుంటున్నాను.
కరీంనగర్ రెంట్కుంటున్నారు. ఎంత రెంట్ ఎంత మీకు?
నాలుగు వేల ఐదు వందలు.
ఎలా వెళ్తుందన్న పాప స్కూల్కి, మీ రెంట్కు, మీరు తినడానికి ఎలా వెళ్తుంది అసలు?
అక్కడ ఇక్కడ అడ్జస్ట్ చేసుకుంటూ బయట అప్పులు తెచ్చుకుంటూ అప్పు మీద బతుకుతున్నాను ఇప్పుడు ప్రస్తుతానికైతే.
అప్పుడు మొత్తం మీద
ఎందుకంటే పాప బాగా అయిన తర్వాత ఎలాగెలాగో తీర్చుకుందాము అని చేసుకున్నంతవరకు చేసుకుంటూ అప్పులు చేసుకుంటూ ఇలాగైతే నెట్టుకొస్తున్నాను.
స్కూల్కి వెళ్తుందా పాప బాగానే?
పాప స్కూల్కి వెళ్తుంది, బాగా వెళ్తుంది.
ఇంట్లో ఎలా ఉంటుందన్న మీతో బాగానే మాట్లాడుతుందా?
పాప బాగానే మాట్లాడుతుంది, మాతో ఫ్రీగానే ఉంటుంది. బయటకు వస్తేనే కొద్దిగా ఇంకా తనకు షై ఫీల్ లాగా, అంటే అందరితో కలవలేకపోతున్నది.
కొత్త కొత్త కలవలేకపోవడము అట్లా చిన్నప్పటి నుంచి అట్లా అట్లా ఉండేసరికి ఆమెకు అలా అయిపోయింది.
అది ప్రాబ్లం ఉండేసరికి అది దానికి తోడు కరోనా వల్ల కూడా ఇంట్లో ఉండడం వల్ల బయట వాళ్ళకి ఎవరికి కలవలేకపోవడం, అలా కూడా ఇంట్లో వాళ్ళకే ఎక్కువ ఫ్రీగా ఉంటుంది.
లోన్లీగా లోన్లీగా ఉండడం అనేది అయిపోయింది, ఒంటరిగా ఉండడం అలవాటు అయిపోయింది పాపకి. సో రెండో రెండోసారి సర్జరీ జరిగింది.
సర్జరీ అయింది,
అప్పుడు అప్పులు తీసుకొచ్చారు మీరు.
అప్పులు తీసుకొచ్చారు
అప్పులు తీసుకొచ్చి అక్కడ ఇక్కడ అప్పులు తీసుకొచ్చి బయట ఆర్థిక సహాయంతో చేసి చేశారు.
చేసి
దాని తర్వాత మళ్ళీ
అలా ఉంది ఉంది కొద్ది కొద్దిగా బాగుంది అనే సమయంలో గత నా ఐదు నెలల క్రితము అంతకుముందు గవర్నమెంట్ తరపు నుంచి ఇచ్చిన మిషన్ అది చెడిపోయే టైం చెడిపోయింది, పాడైపోయింది.
ఓకే పాడైపోయింది అది.
అది వినడానికి పనిచేయడం లేదు.
ఓకే,
విన పాపకు మిషన్ లేనిది వినపడదు అసలు.
వినపడదు అసలు.
ఇప్పుడు పాపకు చెవంటే మిషనే, అందు గురించి మళ్ళీ ఎలాగా అని
అవును, అదే నైంటీ ఫైవ్ పర్సెంట్ పోయిన డాక్టర్ చెప్పారు అప్పుడే.
అవును
అప్పుడు మిషన్ లేకపోతే కష్టం పాపకి.
కష్టం. అందు గురించి కొత్త మిషన్ తీసుకోవాలని డాక్టర్లు సంప్రదిస్తారు. సంప్ర ఇలా అయిందంటే మీరు కొత్త మిషన్ తీసుకోవాలండి అని చెప్పారు.
ఓకే,
దానికి ఎంత ఖర్చు అవుతుందని అంటే ఏడున్నర లక్షలు అవుతుందని చెప్పారు ఒక్క మిషన్కి.
ఒక్క మిషన్కి.
చెవి పైన పెట్టే మిషన్ ఒక్కదానికి ఏడున్నర లక్షలు అవుతుంది, అది పెడితే పాపకు బాగుంటుంది అని చెప్పారు.
ఓకే. ఇది మాట కూడా రాదు కదా దానికి, అదేం
దానికి మళ్ళీ స్పీచ్ థెరపీ ఇప్పించాలి,
ఖచ్చితంగా ఇప్పించాలి.
ఖచ్చితంగా ఇప్పించాలి. మనం ఎంత మిషన్ పాపకు పర్ఫెక్ట్గా వచ్చేంత వరకు minimum one year one and half year దాకా ఇప్పించాలి.
అంటే ఎన్ని రోజులు ఇప్పించాలి? వన్ ఇయర్ ఖచ్చితంగా ఆ థెరపీ ఇప్పిస్తేనే పాపకి సరిగా మాటలు వస్తాయి, లేదంటే మాట కూడా కష్టం అన్నట్టు.
మాటలు వస్తుంది, రాదు, ఓన్లీ వినబడుతుంది, మాటలు రావు.
చాలా నిజంగా చాలా కష్టం అనేది పగవాళ్ళు కూడా రావద్దని కోరుకోవాలి ఇలాంటి కష్టాలు.
మళ్ళీ ఇంకొంచెం
ఎందుకంటే ఆర్థిక పరిస్థితులు మీరే సరిగా ఆర్థిక పరిస్థితులు సరిగా లేరు, మీకే ఇలాంటి రావడం చాలా ఇబ్బంది. అంటే ఒక ఒక మిషన్కి ఏడున్నర లక్షలు అవుతుంది.
ఏడున్నర లక్షలు ఒక సైడ్, దానికి ఇంకో సైడ్ కూడా పెట్టాలి, అది పోకూడదని కూడా చెప్పారు డాక్టర్లు.
ఆహా,
ఇన్ని రోజులు మీరు చూశారు కానీ ఇప్పుడు బెటర్ మిషన్ పెట్ట ఉండడం వల్ల దానికి దీనికి మ్యాచ్ అవ్వాలంటే దానికి కూడా మిషన్ తీసుకోవాలి మీరు, దానికి ఖర్చు వచ్చేసి ఒకటిన్నర లక్ష అవుతుందని చెప్పారు.
ఓకే.
దీనికి ఒకటిన్నర లక్షలు, ఆ మిషన్కి ఏడున్నర, స్పీచ్ థెరపీకి ఎంత అవుతుందండి?
ఒక లక్ష అవుతుంది. ఏడున్నర. ఒక సంవత్సరానికి మనం నెలకు పదమూడు వేలు చేసుకున్నా కూడా పదమూడు వేలు కరీంనగర్లో అలా సంవత్సరం ఇప్పించాను.
నెలకు పదమూడు వేలు. సో ఓవరాల్గా మీకు మొత్తం పాపకి సెట్ అవ్వాలంటే మొత్తం మీకు ఎంత ఎంత ఖర్చు అవ్వాలి?
పదకొండు లక్షలు అవుతుంది.
మొత్తం పదకొండు మొత్తం పదకొండు లక్షలు అయితే మీకు పాప చెవులు సరిగా వినిపిస్తే మాట మాటలు మాట్లాడుతుంది, మిషన్ సహాయంతో వినిపిస్తుంది, సరిగా మాట్లాడుతుంది, అందరితో కలివిడిగా అందరితో పిల్లగలుగుతుంది.
పదకొండు లక్షలు అయితే అందరిలాగా మాట్లాడగలుగుతుంది, ఫ్రీగా ఉంది.
ఏం చేద్దాం అనుకుంటున్నాం మరి పదకొండు లక్షలు?
పదకొండు లక్షలకి ఎవరి దాతల సహాయం గురించి గవర్నమెంట్ ఏమన్నా మాకు సహాయం చేసి పాపను బతికించండి, పాప గురించి ఆలోచించండి.
ఓకే
నేను దేనికి ఖర్చు చేసుకోలేను, పాపనే నాకు మెయిన్. పాప గురించి మీరు దయాహృదులుగా ఉండి పాపకు సహాయం చేస్తే పాపకు ఒక జీవితం ఇచ్చిన వాళ్ళు అవుతారు.
ఓకే అవును.
మిగతాది నేను చూసుకోగలను. పాపను ఎలా బతికి చూసుకోవాలో నేను చూసుకున్నాను. పాపకు ఒక
అంటే ఒక పాపకి కావాల్సిన ఆరోగ్యకి కావాల్సిన అమౌంట్ ఉంటే సరిపోతుంది మీకు, అంతే, మీకు ఏం అవసరం లేదు, ఇల్లు జాగా అట్లాంటి ఏం అవసరం లేదు.
అంతే, నాకు అవసరం, నాకు ఏది అవసరం లేదు.
ఈ ఎలక్షన్ టైంలో, ఈ మధ్యకాలంలో ఎలక్షన్ రాకముందు కేసీఆర్ ముఖ్యమంత్రిని కేటీఆర్ దగ్గరికి వెళ్ళారా, కలిసారా?
ఆ వెళ్ళానండి.
ఏమన్నారు?
కేసీ కేసీఆర్ దగ్గరికి వెళ్తే వెళ్ళి మా పాప గురించి చూపించడానికి ప్లకార్డ్ పట్టుకొని నిలబడ్డాను.
ఎక్కడ అనేది?
గంగాధర సభకు వచ్చారు, ఎలక్షన్ టైంలో సభకు వచ్చారు.
మొన్న ఎలక్షన్ టైంలో, ప్రచారం టైంలో. అవును.
ప్లకార్డ్ పట్టుకొని నిలబడితే అక్కడున్న నాయకులు అంటే కార్యకర్తలు నన్ను చూడనివ్వకుండా ప్లకార్డ్ చింపేసి పోలీసులు వచ్చేసి ఏంది ఇక్కడ అవసరం లేదు నువ్వు వెళ్ళిపో అనుకుంటా చెప్పొద్దని సార్ దృష్టి దాకా కూడా తీసుకెళ్ళని అలా కూడా చేశారు.
ఆహా, ఇలా కూడా చేశారా? ఓకే
తర్వాత మీరు మాట్లాడండి ఎమ్మెల్యే దగ్గరికి రండి అని నా నంబర్ తీసుకున్నారు. మళ్ళీ ఫోన్ చేస్తే రెస్పాండ్ లేదు, అలా వదిలేస్తారు.
ఓకే
తర్వాత కేటీఆర్ గారు రోడ్ షోకి వచ్చారు.
ఓకే
అక్కడికి వస్తే అక్కడ కూడా ప్రాబ్లంను ప్లకార్డ్ పట్టుకొని ముందే నిలబడ్డాను, చూశారు, ఎదురుగానే నిలబడ్డాను నేను.
ఆహా, అంటే ఎదురుగా నిల్చున్నారు, నా సమస్య ఇదే అని చెప్పి మీరు నిల్చున్నారు ఎదురుగా.
నా పాపను బతికించండి అని నేను పెట్టాను, ఏమీ అనలేదు.
ఆహా, ఓకే.
నా పాపను బతికి ఏం ఎప్పుడు ఏం మాట్లాడలేదు.
అంటే మీరు ప్రభుత్వానికి వ్యతిరేకంగా కూడా ఏం మాట్లాడలేదు, జస్ట్ మా పాపను బతికించండి అని చెప్పి ప్లకార్డ్ పట్టుకున్నారు మీ సమస్య చెప్పడానికి.
ప్లకార్డ్ పట్టుకున్నాను చెప్పడానికి, పట్టుకొని ఉన్నాను. అప్పుడున్న ఎమ్మెల్యే గారు చూశారు, చూసి అక్కడ ఉన్న నాయకులందరూ చెప్పారు, పైన నిలబడి చెప్పారు, కానీ చూసి చూడనట్టున్నారు.
ఆహా, ఓకే.
ఉన్నా కూడా సరే అని నేను సార్ దిగాక కారులోకి వెళ్ళిపోయాక నేను కాన్వాయ్ చుట్టూ ఒక హాఫ్ కిలోమీటర్ పరిగెత్తాను. కారు పేపర్ పెట్టి పరిగెత్తాను నేను.
కారు వెనక పరిగెత్తారు మీరు?
పరిగెత్తే సార్ బయటకు వచ్చారు. అప్పుడు చూసి బయటకు వచ్చారు.
అంటే మిమ్మల్ని చూసి ఎవరో వస్తున్నారు. ఓకే.
వచ్చి ప్రాబ్లం ఏంటంటే సార్ ఇది సార్ నా పాప ప్రాబ్లము అని చెప్పాను.
ఓకే ఓకే
చెప్తే ఎలక్షన్ల తర్వాత చూద్దాము అని చెప్పారు.
ఓకే. అంటే కేటీఆర్ అయితే మీకు స్పందించాడు ఆ టైంలో, అంటే స్పందించాడు, అంటే మీరు పరిగెత్తున్నారని చూసి ఎవరు వస్తున్నారని చెప్పి ఆపి తెలుసుకున్నాడు ఎలక్షన్ టైం.
అక్కడి వరకు స్పందించారు. తెలుసుకున్నారు తెలుసుకున్నారు. ఇప్పుడు ఏమీ చేయలేము, ఎలక్షన్ల తర్వాత చూద్దామని చెప్పారు.
మరి ఒకసారి కలిసారా మళ్ళీ పర్సనల్గా కేటీఆర్?
వెళ్ళడానికి ఎక్కడ దొరకడం అంటే ఎక్కడ కలవాలి అని వెళ్ళలేదు ఇంకా.
ఓకే ఓకే. ఇంకెవరైనా కలిసారు నాయకులను మీరు?
ఇంకా నేను మొన్న వినోద్ కుమార్ సార్ని కూడా కలిశాను.
వినోద్ కుమార్ కలిసారు. ఏమన్నారు వినోద్ కుమార్?
చూశారు, పాప ప్రాబ్లం మొత్తం తీసుకొని తప్పకుండా సాయం చేస్తానని తీసుకున్నారు. అంటే ఎవరి ద్వారా సాయం చేస్తానని డీటెయిల్స్ తీసుకున్నారు.
ఆహా, ఓకే.
అది ఇంకా ప్రాసెస్ మరి అంటే వన్ వీక్ అవుతుంది.
ఎప్పుడు ఎప్పుడు తీసుకున్నారు ఇదంతా? వన్ వీక్ అవుతుంది.
వన్ వీక్ అవుతుంది.
ఓకే.
తర్వాత బండి సంజయ్ గారిని గారు కూడా కలిసాను, ఎంపీ. వాళ్ళకి పాప ప్రాబ్లం చెప్పాను. వాళ్ళు కూడా చూద్దామని అన్నారు, కానీ ఎటువంటి ఇంతవరకు రెస్పాండ్ లేదు.
ఇప్పటి వరకు మీరు ఏ నాయకుని కలిసినా చూద్దాము చేద్దాం అన్న వరకే అయిపోతుంది అంతే.
అంతే అక్కడే
అంటే వారి దగ్గర నుండి అయితే మీకు ఎలాంటి సహాయం అయితే అందలేదు ఇప్పటి వరకు.
ఇంతవరకు ఏ గవర్నమెంట్ నుంచి ఒక ఫస్ట్ నేను ఎక్కడ రూపాయి నాకు అందలేదు గవర్నమెంట్ నుంచి. మళ్ళీ ప్రజా దర్బార్లో కూడా నేను వెళ్ళాను.
వెళ్ళారా?
cm ప్రజా దర్బార్ ఫస్ట్ రోజే వెళ్ళాను.
ఓకే.
పాపను తీసుకొని వెళ్ళి ఇది సార్ ప్రాబ్లం, పాప ప్రాబ్లం అని చెప్తే అక్కడ ఉన్న అధికారులకు చెప్పారు, ఈ పాప ప్రాబ్లం సాల్వ్ చేయండి అని చెప్పారు.
ఓకే.
అది ఇప్పటికీ నెల రోజులకు వస్తుంది, అవడం లేదని మళ్ళీ రెండు రోజుల క్రితం కూడా వెళ్ళాను, మళ్ళీ వెళ్ళాను. ఆ రోజు ఇచ్చాను సార్, ఆ పాప ఇది ఇంకా ప్రాబ్లం సాల్వ్ చేయలేదు, మీరు మళ్ళీ వచ్చారంటే అవుతుంది సార్, అది ప్రాసెస్లో ఎప్పుడు అవుతుందో చూద్దాము అని కూడా మళ్ళీ ఇచ్చాను అప్లికేషన్. అది ఇంతవరకు ఏమి కాలేదు.
ఎక్కడ మీరు అంటే అక్కడికి వెళ్ళారు?
హైదరాబాద్ వెళ్ళాను, అక్కడికి వెళ్ళాను, ఇచ్చాను,
అక్కడికి వెళ్ళి దరఖాస్తు ఇచ్చారు. అక్కడి నుంచి రెస్పాన్స్ రాలేదు.
కాలేదు. మళ్ళీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న లోక ఇప్పుడున్న ఎమ్మెల్యే గారి దగ్గర కూడా వెళ్ళాను, వెళ్ళాను వెళ్ళాను పాపను తీసుకొని వెళ్తే చూద్దామని ఆ సార్ కూడా అన్నారు.
వెళ్ళారా? గెలిచాక వెళ్ళారా? ఏమన్నారు? ఎప్పుడు వెళ్ళారు? ఎన్ని రోజులు అవుతుంది కలిసి?
గెలిచిన తర్వాత ఒక నాలుగైదు రోజులకే వెళ్ళాను.
ఓకే.
పాప గురించి మొత్తం చెప్పి అప్లికేషన్ కూడా ఇచ్చాను.
ఓకే. మీరు ఇప్పటి వరకు అయితే ఏ నాయకుని దగ్గరికి వెళ్ళినా కూడా మాకు జాగా కావాలి, మాకు భూమి కావాలి, రే పలానా రేషన్ కార్డు కావాలి అయితే కాదు. పాప ఆరోగ్యం కోసం తప్పే మీకు మీకు ఒక జాగా కోసం, మీ ఇల్లు కోసం అయితే కాదు, ఒక పాప ఆరోగ్యం కోసం వెళ్ళింది ఇప్పటి వరకు.
కాదు, పాప గురించి పాప గురించి తప్ప నేను కాదు. అవును,
మళ్ళీ పొన్నం ప్రభాకర్ సార్ దగ్గర కూడా వెళ్ళాం గెలిచాక.
అంటే మొన్న గెలిచాకనా?
గెలిచాక సార్ కూడా నేను హైదరాబాద్ వెళ్ళిపోతున్నాను, వచ్చిన తర్వాత ఒకసారి చూద్దాము అని సార్ కూడా అన్నారు.
ఏమన్నారు పొన్నం ప్రభాకర్ ఏమన్నారు?
తిరుపతిలో ఉన్నప్పుడు పాపకి మిషన్స్ కోసం అని కవితక్క గారు
చెప్పు.
అప్పుడు మేడం హెల్ప్ చేశారు.
ఎప్పుడు? ఎవరు?
ఫస్ట్లో రెండు వేల
తిరుపతి టైం, తిరుపతి.
తిరుపతిలో ఉన్నప్పుడు.
తిరుపతి టైంలో ట్విట్టర్లో మెసేజ్ పెట్టాను మేడంకి.
ఆహా, ఓకే.
మెసేజ్ పెడితే రెస్పాండ్ అయ్యారు కవిత మేడం గారు.
ఎవరు? కవిత, కల్వకుంట్ల కవిత, ఎమ్మెల్సీ.
మేడం రెస్పాండ్ అయ్యి వాళ్ళ పిఏని పంపించేసి అమౌంట్ ఇచ్చారు.
ఓకే. ఆహా,
అమౌంట్ ఇచ్చి మిషన్స్ కొనుక్కోండి అని చెప్పారు.
ఓకే. ఓ అట్లా కూడా మీకు కొంచెం ఆర్థిక సాయం అందింది.
అప్పుడు ఆ ఫస్ట్ అప్పుడు జరిగిందండి.
ఓకే. సో ఫైనల్లీ మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీకు పాప ఆరోగ్యం కావాలి, మీకు ఆర్థిక ఆర్థిక సాయం దారుణంగా ఉంది సిచ్యువేషన్, మీకు తినడానికి మీకు ఇబ్బందిగా ఉంది, మీకే ఇబ్బందిగా ఉంది.
అవును, చాలా ఇబ్బందిగా ఉంది.
సో పాపకి ఆరోగ్యం కావాలంటే పదకొండు లక్షలు కావాలనుకుంటున్నారు.
అవును,
మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
అందరికి దండం పెట్టి వేడుకుంటున్నా, నా పాపను బతికించడం అంతకు మించి నాకు ఏం అవసరం లేదు. పాప బాగుంటే నేను ఎలాగో అలాగో నా పిల్లని పోషించుకోగలుగుతాను. ఇప్పుడు నా పాపకు కావాల్సింది పదకొండు లక్షల వరకు ఉంది. నా దగ్గర ఒక్క రూపాయి లేదు. ఏ రోజు చేస్తే ఆ రోజు బతికే పరిస్థితిలో ఉన్నాను.
అప్పులు అప్పులు చేసుకున్నాను. ఎక్కడ ఒక రూపాయి అప్పు పుట్టే పరిస్థితి లేదు. ఉన్న ఇల్లును కూడా అమ్ముకున్నాను. నా పాపను ఎలాగైనా బతికించి మాటలు ఎలాగ చూడండి, దండం పెట్టుకుంటుంది. ఎవరైనా దాతలు ఉన్నవారు, రాజకీయ నాయకులు ఎన్నో సార్లు కలిశాను, ఎవరు ఏం చేయలేదు. ఇప్పటికైనా ఏమైనా చేసి నా పాపను బతికించి అందరి పిల్లలాగా మాట్లాడలేకపోతుంది. ఒక తండ్రిగా నానాన్ని పిలవలేకపోతే నేను ఉంటేది. తనకున్న మెమరీ పవర్ కి స్కూల్లో చాలా బెటర్ గా ఉంది. ఎందుకంటే ఈ పాప మాట్లాడగలిగితే మేము ఎక్కడికి తీసుకెళ్ళగలుగుతామో అని వాళ్ళ స్కూల్ వాళ్ళు ఎంతో చెప్తున్నారు. కానీ నేను ఇప్పించలేకపోతున్నాను ట్రీట్మెంట్. ఇంత వినపడలేక క్లారిటీగా మాట్లాడలేకపోయినా నా పాప seventy to seventy to eighty percent తెచ్చుకుంటుంది స్కూల్లో. దయచేసి కాపాడండి మా పాపని ప్లీజ్.
ఏంటండి,
నిజమన్నా మా పాప సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ తెచ్చుకుంటుంది.
చాలా క్లేవర్ అయితే.
గుర్తుంచుకొని వన్ వీక్ తర్వాత టెస్ట్ పెట్టినా రాస్తుంది.
పాపకి ఇట్లా ప్రాబ్లమ్ స్కూల్లో కూడా తీసుకోమన్నారు.
అన్ని స్కూళ్ళు తిరిగాము, ఎవరు తీసుకోని అన్నారు,
స్కూల్లో కూడా తీసుకోండి
స్కూల్లో కూడా తీసుకోమన్నారు.
తీసుకోని అన్నారు. నేను అంతకుముందు వర్క్ చేశాను స్కూల్లో, ఆ మేనేజ్మెంట్ నాకు చాలా దగ్గర. మీరు అదే ఏం బాధపడకండి, మీ పాప నేను జాగ్రత్తగా చూసుకుంటానని వాళ్ళు తీసుకొని కొంచెం డిస్కౌంట్ ఇస్తున్నారు.
ఓకే,
పాప విషయంలో ఏదైనా జాగ్రత్తగా చూసుకుంటే ఇంట్లో ఉన్నట్టు ఉంటుంది నాకు అక్కడ పాప.
సో ఏం బాధపడకండి అన్న, మీకు ఏదో రకంగా ఖచ్చితంగా సహాయం అందుతుందని మేము అనుకుంటున్నాము. మా తరపున, సుమన్ టీవీ తరపున, మా తరపున మేము ప్రయత్నం చేస్తాము. మీరైతే కొంచెం ఇప్పుడు ఇన్ని రోజులు అయితే ఎలా తట్టుకున్నారో కొంచెం అలానే కొన్ని రోజులు మీరు జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. సో thank you అన్న. సో చూశారు కదండి పోతు రాజశేఖర్ గారి పరిస్థితి ఎలా ఉందో. వారికి వారి పాప ఆరోగ్యంగా ఉంటే సరిపోతుంది, నాన్న అని పిలిస్తే సరిపోతుంది, మాకు ఇంతకంటే ఎక్కువ ఏం అవసరం లేదు. మేము కోరుకునే ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైనా సరే కొంచెం దాతలు ముందుకొచ్చి ఆ పాప మీ బిడ్డలా భావించి ముందుకొచ్చి ఆ కుటుంబాన్ని మీరు ఆర్థికంగా సహాయం చేయాలని నేను సుమన్ టీవీ తరఫున కోరుకుంటున్నాను.